హాయ్ డియర్స్, నేను మీ SRIVIDYA master Trimurthulu. My dears, కొంతమంది స్టూడెంట్స్ చాలా మెసేజ్లు పెట్టున్నారు. అవి ఏంటంటే అవి లోన్ గురించి అడుగుతున్నారు. మీకు మ్యాక్సిమం స్టూడెంట్స్కి కాల్ లెటర్ వచ్చింది నాన్న, రాని వాళ్ళైనా ప్రాబ్లం లేదు, వెళ్ళొచ్చు కౌన్సిలింగ్కి. నీకు ర్యాంక్ కార్డ్ వచ్చిందంటే నిన్ను కన్సిడర్ చేసినట్లే, ఆ ర్యాంక్ కార్డ్ తీసుకుని వెళ్ళొచ్చు. కాల్ లెటర్ వస్తే అది డౌన్లోడ్ చేసుకుని అది తీసుకుని వెళ్ళాలి, ఓకేనా? సరే, కాల్ లెటర్లో డౌన్లో BANK LOAN అనే ఆప్షన్ ఒకటి ఇచ్చారు. Candidates who wish to avail bank loan shall bring the following documents అన్నాడు. చాలామంది పిల్లలు అడిగారు BANK LOAN ఏంటి సార్ అని. అంటే అసలు ఎవరికి BANK LOAN అంటే ఎవరికి అవసరం అంటే, స్టార్టింగ్లో కూడా మీకు చెప్పున్నాను, అది ఎంతవరకు 32,000 ఉండేది ఫస్ట్ ఇయర్, ఫస్ట్ 2 ఇయర్స్కి. యూపీ అంటే ఇంటర్మీడియట్ చెప్తారు, ఫస్ట్ 2 ఇయర్స్ 32,000, ఇప్పుడు 45,000 అయింది. తర్వాత ఆఫ్టర్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు యాక్చువల్గా ఇంటర్మీడియట్ అయిన తర్వాత నువ్వు బయట అయితే ఎంసెట్ ఆ సెట్ రాసి ఇంజనీరింగ్కి వెళ్ళాలి. ఇక్కడ ఆ ప్రాబ్లం లేకుండా ఫస్ట్ మీకు చెప్పాను, అదే బెనిఫిట్. ఇక్కడ ఇంటర్మీడియట్ అయిపోయింది వెంటనే ప్రమోషన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చదివిన తర్వాత ఈ బీటెక్లో ప్రమోట్ అయిపోతుంది, 4 ఇయర్స్ బీటెక్. అయితే ఇంతవరకు ఇక్కడ రూల్ ఏంటంటే నాన్ ఎస్సీ ఎస్టీ అంటే ఓసీబీసీ వారు 1 lakh below, 1 lakh below income ఉందనుకోండి పేరెంట్ది, వారికి ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. వాళ్ళు ఫుల్ ఫీ కట్టవసరం లేదు, మ్యాక్సిమం 10,000 to 15,000. మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 9 మెంబర్స్, వాళ్ళు ఏం కడుతున్నారంటే ఇయర్కి వచ్చి 10,000 కట్టారు అంతే. 6 ఇయర్స్కి 60,000 అనుకున్నారు, అలాగే పే చేస్తున్నారు. అయితే ఇప్పుడు అయితే ఫస్ట్ 2 ఇయర్స్కి 6,000 కట్టారు. కొంతమంది పిల్లలు అయితే 3 + 3 6,000 కట్టారు. అయితే ఇప్పుడు అలా కాకుండా ఒకవేళ 1 lakh అంటే అబోవ్ ఉన్న వాళ్ళు మంచి మార్క్స్ వచ్చాయి, ఓసీ స్టూడెంట్ ఉన్నారండి, 1 lakh అంటే ఎక్కువ ఇన్కమ్ ఉంది, ర్యాంక్ మాత్రం మంచి ర్యాంక్ వచ్చింది, ఎస్ he can qualify అవుతారు. కానీ ఫీ పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉందనుకోండి, అక్కడ ఫీ పే చేసుకుని ఇంట్రెస్ట్ ఉంది జాయిన్ అవుతారంటే జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. అలాంటి వారు ఇప్పుడు ఫీ పే చేయలేకపోతే ఇయర్కి వచ్చి 45,000 పే చేయాలి. ఫస్ట్ ఇయర్ 45, సెకండ్ ఇయర్ 45, అలానే third year 50 50 50 50, 4 years each year 50,000 కట్టాలి. అలా ఫీ పే చేయడానికి ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుతారనుకున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. అలాంటి వారికి లోన్ ఇస్తున్నారు. వాళ్ళ పేరెంట్ ఎంప్లాయీ ఉంటే ఎంప్లాయీ ఉండాలి, మోర్ దెన్ 1 lakh income ఉండి. అలాగే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అనుకోండి, 2 lakhs వరకు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. 2 lakh more than 2 lakhs ఉందనుకోండి, వారైనా సరే ఫీ పే చేసి చదువుకోవాలి అక్కడ. అలాంటి వారికి లోన్ ఇస్తున్నారన్నమాట, లోన్, ఓకేనా? ఆ లోన్ BANK LOAN ఎలా అంటే చూడండి, డాక్యుమెంట్ చాలా క్లియర్గా మీరు కాల్ లెటర్లో ఉన్నదే నేను డౌన్లోడ్ చేసి మన స్టూడెంట్ పంపిస్తే అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ 1 2 3 4 5 5 ఉన్నాయి. అవి మీ దాంట్లో మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ ఫార్వర్డ్ చేసేసాను, ఓకేనా? ప్రతి ఒక్కటి టెలిగ్రామ్ గ్రూప్లో పంపిస్తాను. దయచేసి మీరు నాకు ఫోన్ కాల్స్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి.
మీకు అసలు డౌట్ రాకముందే నేను ఏదైనా 1 or 2 message చూసానంటే ఇమీడియట్గా టెలిగ్రామ్లో పంపిస్తూ ఉంటాను. మీకు ఏది అవసరమో, నెక్స్ట్ ఏంటి అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు పంపిస్తున్నాను, చూసుకోండి. ఇదే మన Telegram group, our Telegram group Srividya's, gap అవ్వకూడదు, శ్రీ విద్యాస్ ఒకటే గ్యాప్ అఫీషియల్ గ్రూప్ అని ఉంది. దాంట్లో అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి జాయిన్ అయ్యి అలా పైకి వెళ్తూ ఉంటే అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చూసుకోండి. ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు. అది క్లియర్, ఎవరికి లోన్ తీసుకోవాలి, ఎవరు అవసరం లేదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? క్లియర్. అది ఏమేమి తీసుకెళ్ళాలి, డాక్యుమెంట్స్ చాలా ఇంపార్టెంట్. నాన్న నేను చెప్పింది బ్లైండ్గా నమ్మకూడదు, న్యూస్ పేపర్లో చదివింది బ్లైండ్గా నమ్మకూడదు, మా దగ్గర యూట్యూబ్లో నేను చూసింది కూడా బ్లైండ్గా నమ్మకూడదు. నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నువ్వు కన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఎలా మాస్టర్ అంటే, నీ కాల్ లెటర్ నీ దగ్గర ఉంది, నీ దాంట్లో ఉంది, లేదా అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ చేసి చూసుకో. కాల్ లెటర్ నీ దగ్గర లేకపోతే ఫ్రెండ్ దగ్గర కాల్ లెటర్ తీస్తున్నా, అందులో ఉంది చూడండి. ఏదైనా అఫీషియల్ వెబ్సైటే ఫాలో అవ్వాలి. మా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని కన్ఫర్మేషన్ నువ్వు అఫీషియల్ వెబ్సైట్ చూసుకోవాలి, రైట్? అయితే నువ్వు already 3 sets of xerox copies తీసుకెళ్తావు. నీ ఒరిజినల్ ఒక set, 3 sets 3 copies xerox copies తీసుకెళ్తావు. నీ డాక్యుమెంట్స్ అన్నీ అవేంటో కూడా నీకు ఆల్రెడీ చెప్పున్నాను, పదే పదే అవసరం లేని విషయాలు చెప్పను. అయితే దాంతోపాటు extra 4 sets, additional 4 sets of copies above certificates. ఏవైతే నీ కాల్ లెటర్లో సర్టిఫికేట్స్ ఇచ్చారో అవి 3 ఆల్రెడీ కావాలి. అవి కాకుండా లోన్ కావాలనుకున్నారు 4 sets, మోర్ 4 సెట్స్ తీసుకెళ్ళాలి. 4 sets of copies additional అని క్లియర్గా ఇచ్చారు. బి ఏంటంటే employee identity card of parent. Me father కానీ నా మదర్ కానీ ఎవరైనా మీ ఎంప్లాయీ ఉన్నారనుకోండి, వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ తీసుకెళ్ళాలి, ఎంప్లాయీ ఐడెంటిటీ కార్డ్. అలానే థర్డ్ పాయింట్ శాలరీ సర్టిఫికేట్. మీ మదర్ అయితే mother, father అయితే salary certificate of parent. ఎవరి పేరు మీద, నీ పేరు మీద లోన్ ఇస్తారు, కాకపోతే మీ పేరెంట్కి ప్రూఫ్ మీద పెట్టుకుని ఇస్తారు. తర్వాత నాలుగోది పాన్ కార్డ్. పాన్ కార్డ్ తీసుకెళ్ళాలి. జాగ్రత్తగా వినండి. అడిషనల్ 4 కాపీస్ తీసుకెళ్తాము, employee identity card, employee salary certificate. And కానీ అది లేటెస్ట్ శాలరీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, లేటెస్ట్ది, ఎక్స్క్యూజ్ మీ, పాత కాదు. పాన్ కార్డ్ ఒకటి తీసుకెళ్ళాలి. తర్వాత ration card or voter ID or Aadhaar card of parent, not only about student. పేరెంట్ది pan card కానీ, సారీ పాన్ కార్డ్ తీసుకెళ్ళాలి, ration card, voter card or Aadhaar card తీసుకెళ్ళాలి. ఐదవది 6 photographs of the student. Student ఇవి దానికి కాకుండా దీనికి మళ్ళీ 6 ఉండాలి ఫోటోగ్రాఫ్స్. అంటే నీ ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ 6 ఉండాలి, 6. అండ్ పేరెంట్వి 3 ఉండాలి, సారీ పేరెంట్వి 4 కాపీస్ ఉండాలి, 4 ఫొటోస్ ఉండాలి. అవి తీసుకుని వెళ్ళాలి. ఓకేనా? ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవి క్లియర్ రాశాను ఇక్కడ. 4 sets extra copies, employee ID card, salary certificate, PAN card, ration card, ID card and స్టూడెంట్ 6 4. అయితే ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నీకు వీళ్ళకి నాకు ఫోన్ చేస్తే నేను చెప్పలేను, ఎందుకంటే లోన్ ఎంత ఇస్తారు నాకు రైట్స్ లేవు నేను చెప్పడానికి, ఇవి నాకు తెలియదు. అవి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవన్నమాట. వీళ్ళకి ఫోన్ చేయండి, సార్స్ నెంబర్ ఇచ్చారు, అప్లికేషన్ వారే అక్కడే మీ కాల్ లెటర్లో ఉన్న విషయాలు నేను చెప్తున్నాను మీకు. వాళ్ళకి ఫోన్ చేస్తే అసలు లోన్ ఏంటి ఎంత అనేది చెప్తారు. బిజీ వస్తూనే ఉంటుంది, దయచేసి నన్ను మరీ ఇబ్బంది పెట్టక మీకు కావాల్సినవన్నీ మీకు డేటా పంపిస్తున్నాను. టెలిగ్రామ్ గ్రూప్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఈ టెలిగ్రామ్ గ్రూప్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అన్నీ పెట్టాను. సో ఈ రోజుతో 3 డేస్ కంప్లీట్ అయిపోయింది కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ కాదు my dear, certification verification. ఇక నేను ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని మీ మొత్తం మన దాంట్లో 2200 members, 2200, 2200 above students ఉన్నారు కదా, డివైడ్ చేస్తాను. Intermediate separate and diploma student and engineering and diploma student separate చేసుకుని ఎవరికి కావాల్సిన వాళ్ళ ఇన్ఫర్మేషన్స్ మనం సెపరేట్గా ఇస్తాం అనమాట మన గ్రూప్లో. ఓకేనా? Thank you for your cooperation. మీరు మరీ ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు మనది మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అది వందలు వేలు లేదు, అది మీరు చూసుకోండి. జాయిన్ అయితే సెపరేట్ ఇన్ఫర్మేషన్స్ మీరు టెలిగ్రామ్ గ్రూప్లోను వాట్సాప్లోను హండ్రెడ్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ మెసేజ్లు పెడుతున్నారు. నాకు అంత టైం లేదు, ఆల్రెడీ చాలా స్ట్రెయిన్ అయిపోయాను. టెలిగ్రామ్స్లో మీరు మెసేజ్లు పెడితే చూసేంత వందల మందికి సమాధానం చెప్పడం కష్టంగా ఉంది. అందుకని మీకు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్స్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేస్తున్నాను, నన్ను అడగవసరం లేదు అసలు. నేను ఎప్పటికప్పుడు పేపర్ చూస్తుంటాను, అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాను, స్టూడెంట్స్కి ఏది అవసరం ఇమీడియట్గా అప్లోడ్ చేసేస్తాను, మీరు నన్ను అడగకుండానే. కాబట్టి ఎవరు ఫోన్ కాల్స్ చేయొద్దు, దయచేసి ఇబ్బంది పెట్టకండి. కంట్రిబ్యూషన్ కోసం ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చాను అనమాట. సో ఒక ఫోన్స్ చేయొద్దు, దయచేసి మీరు విసిగించొద్దు, దయచేసి ఇబ్బంది పెట్టకండి. నా వర్క్ ఆగిపోతుంది, నేను అన్ని ఫోన్లోనే చేస్తున్నాను కాబట్టి మీరు ఫోన్లు చేస్తే నా వర్క్ ఆగిపోతుంది. కాబట్టి మీరు అన్ని ఇన్ఫర్మేషన్స్ టెలిగ్రామ్ చూసుకోండి. And <coughs> this is about. And మన ఫ్రెండ్స్ అడిగారు తర్వాత మీరు ఈ డిప్లొమా కోర్సెస్ అయిన తర్వాత ఇంకా ఏం ఎడ్యుకేషన్స్, ఫర్దర్ ఎడ్యుకేషన్స్ ఏమున్నాయి, ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆల్రెడీ ఆఫ్టర్ 10th what అనే 2 వీడియోస్ చెప్పాను, అందులో ఆల్రెడీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అసలు ఏ కోర్సెస్ చదివితే ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఏం జాబ్స్ ఉన్నాయి చెప్పున్నాము. What after 10th class 1, what after 10th class 2, part 1 part 2 ఉన్నాయి. ఇంకా మీకు కొన్ని జాబ్స్ అండ్ ఇంకా అందులో కొన్ని మిస్ అయినాయి చెప్పమన్నారు, అవి కూడా చెప్తాను. బట్ ఫోన్ చేసి విసుకుంచొద్దు my dear friends, చక్కగా టెలిగ్రామ్ ఫాలో అవ్వండి, ఓకేనా? మీరు కౌన్సిలింగ్ అయ్యే లాస్ట్ రోజు వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాం మన టెలిగ్రామ్లో, కాబట్టి మీరు అది ఫాలో అవుతూ ఉండండి, సరిపోతుంది, ఓకేనా? Wish you all the best my dears, keep watching, thank you for your cooperation. ఎవరైనా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో మీరు ఇలా చేయడం వల్ల వీటి వల్ల 10th class mathematics classes pending అయిపోయాయి. అందులో ఎన్టీఎస్సీ పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి కూడా పాపం పంపించాలి, ఆ ప్రయత్నంలో ఉన్నాను. నవోదయ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పంపించాలి. కాస్త ఇబ్బందిగానే ఉంది కానీ తప్పదు. ఈ కాస్త వీళ్ళు అయిపోతే ఇబ్బంది ఉండదు. ఇక ఆల్రెడీ 10th class తయారు చేశాను, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం చెప్పడం వల్ల కాస్త ఇబ్బంది అవుతుంది, ఓకేనా? Thank you, keep watching, right నాన్న? And thank you for your cooperation. Share to your friends. Bye.